నమస్తే, welcome to TV3 బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
యాజమాన్యం స్కూలు యందు ఫీజుల విషయంలో వేధిస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు నాయకులకు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ, టీఆర్ఎస్, బీఎస్పీ, ఐఎన్టీయూసీ, ప్రజా సంఘాల నాయకులు, వివిధ పార్టీల కార్యకర్తలు వాణి స్కూల్ ప్రిన్సిపాల్తో చర్చించడం జరిగింది. వైనాల రాజు, బర్ల శ్రీనివాస్, దాసరి శివ, గంట వెంకటరామిరెడ్డి, జనగామ రవి, కన్నూరి శ్రీశైలం, ములుమూరి శ్రీనివాస్, తీగల శ్రీధర్, పరంకుశం శ్రీనివాస్ చారి మాట్లాడుతూ స్కూలు యందు ఎటువంటి వసతులు లేవని, అమ్మాయిలకు సరియైన మరుగుదొడ్లు, కనీసం మంచినీరు కూడా అందుబాటులో లేకపోవడం విచారకరమని వారన్నారు. ఫీజుల విషయంలో అమ్మాయిలను ఎండలో గంటలకు పైగా నిలబెట్టి నెలసరి ఉన్న పిల్లలను కూడా ఎండలో నిలబెట్టడం, వారు వారి సమస్యలను చెప్పినా కూడా ఫీజులు చెల్లించాలని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాపై ఒత్తిడి చేస్తున్నారని కరస్పాండెంట్ పిల్లలతో చెబుతూ ఫీజులు చెల్లించకపోతే స్కూలు మానేయాలని పిల్లలను వేధిస్తున్నారని వారు అన్నారు. కార్మికుల పిల్లలు, భూ నిర్వాసితుల పిల్లలు ఎవరైనా సరే ఫీజులు మొత్తం కట్టాలి, లేని ఎడల స్కూల్ మానేయాలని స్కూల్ యాజమాన్యం చెప్పడాన్ని ఈ పద్ధతి మార్చుకోవాలని వారు హెచ్చరించారు. సింగరేణి నుండి లీజు తీసుకున్న దాసరి మనోహర్ రెడ్డి ఇంకా తన అధికారాన్ని చూపే ప్రయత్నం చేస్తున్నాడని, సింగరేణి అధికారులతో ఒప్పందం కుదుర్చుకుని స్కూల్ లీజు కాలాన్ని పెంచుకుని తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని వారన్నారు. సింగరేణికి వాణి స్కూల్కి మధ్య జరిగిన ఒప్పంద పత్రం, ఎంఓయూ ఫీజుల వివరాల పత్రాలు ఇవ్వాలని ఎంఈఓ కొమురయ్య ప్రిన్సిపాల్ని అడగగా తమ వద్ద లేవని నిర్లక్ష్య సమాధానం ప్రిన్సిపాల్ చెప్పారన్నారు. సింగరేణి అధికారులు స్పందించి స్కూల్ని సిబిఎస్ఈ చేయాలని, స్కూల్ పర్మిషన్ని రద్దు చేయాలని నాయకులు డిమాండ్ చేశారు. స్కూలు యందు ప్రిన్సిపాల్తో సమావేశమైన నాయకులు వెళ్లిపోయిన వెంటనే కొందరు పరీక్షలు రాస్తున్న విద్యార్థులను మధ్యలో స్కూల్ యాజమాన్యం ఇంటికి పంపించారని, విద్యార్థులు ఏడుస్తూ వెళ్లారని తెలిసింది. సింగరేణితో జరిగిన ఫీజు వివరాలు, ఎంఓయు పత్రాలు ఇవ్వాలని, లేని ఎడల జేఏసీ ఆధ్వర్యంలో జీఎం కార్యాలయాన్ని ముట్టడించి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, స్కూల్ పర్మిషన్ రద్దు చేసే వరకు ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు. స్కూల్లో జరుగుతున్న అన్ని విషయాలను IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు దృష్టికి మరియు సింగరేణి సీఎండీ బలరాం నాయక్ దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వైనాల రాజు, మాజీ జడ్పీటీసీ గంట వెంకటరమణరెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గాండ్ల మోహన్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గం అధ్యక్షుడు బర్ల శ్రీనివాస్, దాసరి శివ, బీజేపీ పార్టీ నాయకుడు మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు మోలుమూరి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు తీగల శ్రీధర్, టీఆర్ఎస్ పార్టీ నాయకుడు కన్నూరి శ్రీశైలం, ఆసం తిరుపతి, గుండం రవి, బీఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనగామ రవి, ఐఎన్టీయూసీ నాయకుడు పరంకుశం శ్రీనివాస్ చారి, కుక్క రవి, గుండం రవి, మాదాసు విజయ్, కాడిపల్లి సుమన్ తదితరులు పాల్గొన్నారు.
యాజమాన్యమైన టిఆర్ఎస్ మాజీ పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారి యొక్క ఆగడాలపై ప్రజా సంఘాలు, పేరెంట్స్ కమిటీ నాయకులు, మేధావులు ఈరోజు స్పందించడం జరిగింది. ఎందుకంటే ఫీజులు కట్టని పేద వర్గాలకు చెందిన వారు కొంతమంది వెనక ముందు అవుతున్న క్రమంలో పిల్లలను ఎండలో నిలబెట్టి ప్రిన్సిపాల్ గారు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి వేధిస్తున్న సంఘటన ఈరోజు ప్రజా సంఘాల దృష్టికి వచ్చినాం. ఆ విషయాన్ని ప్రశ్నించడానికి ప్రిన్సిపాల్ గారు వస్తే ఆయన కనీసం నిమ్మకు నీరెత్తినట్లు ఏమైనా ఉంటే మా మనోహర్ రెడ్డి గారిని అడగండి అని అంటున్నారు. ఎంఈఓ గారికి కూడా కనీసం మర్యాద లేకుండా, DO గారికి భయం లేకుండా, ఎమ్మెల్యే తాను ఇంకా ఎమ్మెల్యే నాని ఇంకా కేసీఆర్ ముఖ్యమంత్రి అనే అహంకారంతో ఈరోజు ఆ స్కూల్ యొక్క విధి విధానాలు చూస్తే అర్థమవుతున్నాయి. గతంలో ప్రభుత్వం ఉన్న క్రమంలో ఇదే మనోహర్ రెడ్డి గారు బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థులు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన బెస్ట్ అవైలబుల్ స్కూల్లో 180 మంది విద్యార్థులను మధ్యంతరంగా తొలగించినా కూడా ఏ మంత్రి, ఆ రోజున్న ఏ అధికారి కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండి ఒక గుడ్డి వాళ్ళలాగా ప్రవర్తించిండ్రు. ఈరోజు గత 15 సంవత్సరాలుగా ఈ మనోహర్ రెడ్డి ఆగడాలు ఈ వాణి స్కూల్లో జరుగుతున్నప్పటికీ కూడా నాయకుల యొక్క ప్రోద్బలంతో వారి యొక్క సహకారంతో ఆయన ఆగడాలు కొనసాగిస్తున్నాడు. మనోహర్ రెడ్డి గారు, మీ యొక్క దోపిడీ ఇక ముందు సాగదు. ఈరోజు ప్రజా సంఘాల దృష్టికి వచ్చింది, ప్రజలు తిరగబడే రోజు వచ్చింది. తప్పకుండా మీరు ప్రైవేట్ స్కూల్లో ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తారో దానిని తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత మీపై ఉంది. దానిని అమలు పరిశీలించాల్సిన బాధ్యత సింగరేణి యాజమాన్యంపై ఉంది. సింగరేణి జిఎం గారు వెంటనే స్పందించి ఈ యొక్క స్కూల్ యొక్క పరహారి కూడా నిర్మించాలి. అలాగే మరుగుదొడ్లను శుభ్రమైన వాతావరణంలో నిర్మించాల్సిన అవసరం ఉంది. దీనిపై వెంటనే స్పందించకుంటే ఈరోజు శాంతియుతంగా చెప్పినాము, పిల్లలకు పరీక్షలు ఉన్నాయని చెప్పి, రేపటి తర్వాత వచ్చే సంవత్సరానికి ఆయన యొక్క లీజును క్యాన్సిల్ చేసే దిశగా ఈ ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థులు, మేధావులు, పేరెంట్స్ కమిటీ చర్యలు తీసుకుంటుంది అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. మనోహర్ రెడ్డి గారు, మీరు గతంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ పిల్లలను తొలగించి మీ యొక్క ఓటమికి కారణమైనారు. మా సెంటనరీ కాలనీలో మా పిల్లల యొక్క గోస ఉసురు తగిలితే నీ జీవితానికి అర్థం లేకుండా పోతుంది. ఈ విషయాన్ని మీరు పరిశీలించి వెంటనే తగిన చర్య తీసుకోవాలి. కావాలంటే ఈ వీడియో కూడా నీకు పంపిస్తా మనోహర్ రెడ్డి, జాగ్రత్త. హరి ఓం.